హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి. మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు మరో అప్లికేషన్ గురించి తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. అఫ్ కోర్స్ ఈ అప్లికేషన్ ఆల్రెడీ న్యూస్ పేపర్లోనూ అలాగే అందరి ఫోన్లోనూ ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ Telugu Vision ద్వారా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం ఈ అప్లికేషన్ని పరిచయం చేస్తున్నాం. ఆ application
Rail 1 and pager, window 1 UI home.
rail One. ఈ రైల్ వన్ అప్లికేషన్ మనకు రైల్వే శాఖ వారు కొత్తగా తీసుకొచ్చారు. ఇది ప్లే స్టోర్ అలాగే యాపిల్ స్టోర్లో రావడం జరిగింది. ఈ అప్లికేషన్ ఎంత యాక్సెసిబుల్గా ఉంది, ఎలా ఉపయోగించాలి, అంతకంటే ముందు ఎలా లాగిన్ అవ్వాలి, ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి అనేది మనం తెలుసుకుందాం. బ్రీఫ్గా దీనివలన ఉపయోగాలు ఏంటి అంటే, మనం ఏవైతే IRCT rail connect, UTS, NTEC ఇలా రకరకాల అప్లికేషన్స్ అయితే వాడుతున్నామో, రైల్వే వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్స్, వాటన్నిటిని కలిపి ఒకే చోట చూడ్డానికి ఈ యాప్ ఉపయోగపడుతుంది. అంటే పలు రకాల పనులకు PNR status, rail status, seating availability, తర్వాత ఫుడ్ ఆర్డర్, కంప్లైంట్, ఇలాంటివన్నిటినీ కొన్ని కొన్ని అప్లికేషన్స్ చూడకుండా ఒకే అప్లికేషన్లో అంటే బుకింగ్ కూడా, ఎస్ టికెట్ బుకింగ్ కూడా ఉపయోగించుకోవడానికి, ఈ ఫెసిలిటీస్ ఉపయోగించుకోవడానికి ఈ అప్లికేషన్ ఉపయోగపడుతుంది. మరి ఫస్ట్ లాగిన్ అవుదాం. ఎలాంటి ఫెసిలిటీ ఉంది లాగిన్ అవడానికి విజువల్ ఇంపైర్డ్కి యాక్సెసిబిలిటీ పరంగా అనేది చూద్దాం. ఈరోజు లాగిన్ అయిన తర్వాత ఆప్షన్స్ చూసి ఒక్కొక్క ఆప్షన్స్ గురించి ఒక్కొక్కసారి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నేను కూడా ఇంతవరకు అప్లికేషన్ యూజ్ చేయలేదు, జస్ట్ ఇన్స్టాల్ చేశాను, లాగిన్ అవబోతున్నాను మీ ముందే.
Rail 1. App logo.
App logo right swipe చేస్తున్నాను.
Registered user login here. Increase it, increase it, new user register user login here.
ఒక యూజర్ రిజిస్ట్రేషన్ అనేది ఇక్కడ చేసుకోవాలి, ఖచ్చితంగా ఇక్కడ లాగిన్ అవ్వాలి. నా
New user registration.
New user registration, మీరు కొత్తగా ఎంతవరకు రైలుకు సంబంధించి ఏమి అప్లికేషన్స్లో లాగిన్ అవ్వలేదా, ఇక్కడ రిజిస్టర్ అవ్వండి.
Edit box, mobile number.
Phone number ఇచ్చి రిజిస్టర్ అవ్వండి. Next
Register.
Phone number ఇచ్చి రిజిస్టర్ మీద కొడితే అక్కడ మనకు
Or register with.
Registration process వస్తుంది. తర్వాత or register with Rail connect, అంటే రైల్ కనెక్ట్లో IRCTC user ID పాస్వర్డ్లు ఉంటే దాన్ని ఉపయోగించుకోవచ్చు.
Rail Connect.
దీని మీద ట్యాప్ చేస్తే, రైల్ కనెక్ట్ మీద ట్యాప్ చేస్తే. Next
Rail Connect IRCTC logo.
UTS.
UTS ఉంది కదా మనకు, అన్రిజర్వ్డ్ టికెట్ సిస్టమ్, దానిలో కూడా మీకు అకౌంట్ ఉంటే దీని మీద ట్యాప్ చేసి ఆ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చి లాగిన్ అవ్వచ్చు.
Unreserved ticket. I continuing. You have terms of use.
ఇట్లా ఉంది కదా.
Rail Connect.
నేను
Or register. Edit box. Mobile number.
Mobile number ఇస్తా, మొబైల్ నంబర్ ఇచ్చి register.
Showing number 9 9 1 4 4 4 0 0 5 1 1 1 1 6 9 9 max.
ఓకే, ఇచ్చాను కదా.
Editing 9 4 4 0. Register.
ఇక్కడ రిజిస్టర్ మీద కొడతాను. నేను కొత్త రిజిస్టర్గా చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను, చూద్దాం. Double tap.
User data available. Keyboard hidden.
User data available అంటే మీరు ఆల్రెడీ రైల్వే దాంట్లో యూజర్, ఎక్కడ యూజర్, రైట్ సైడ్ చేస్తున్నాను.
Your user is found in Rail Connect. Please use option register with Rail Connect.
Okay, your user found in Rail Connect, IRCTC యూజర్గా ఉన్నారు మీరు. ఆ డీటెయిల్స్ని యూజ్ చేసి లాగిన్ అవ్వండి,
Register now. Your user is found in Rail Connect. Please use option register with Rail Connect.
వాటిని ఉపయోగించండి.
Register now.
Register now, I will do it later.
I will do it later. Collapse. Window Samsung. I will do it later. Window Rail 1.
I will do it later అంటే బయటకు వచ్చేస్తుంది.
Register now.
Register now మీద ట్యాప్ చేస్తాను, చూద్దాం.
Close menu. App logo.
App logo, register with Rail Connect.
Register with Rail Connect. G*** 4. Edit box.
ఇది నా యూజర్ ఐడి వచ్చేసింది. నా యూజర్ ఐడి ఇక్కడే ఉంది. GBN Hari 14 అనేది నా యూజర్ ఐడి వచ్చేసింది.
Unlabeled. Rail Connect IRCTC logo.
Okay, ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది.
Password. Edit box. Password star.
ఇక్కడ పాస్వర్డ్ ఇస్తే నెక్స్ట్ ఏమవుతుంది?
G*** 4. Edit box.
దీనికి పాస్వర్డ్ ఇవ్వాల.
Unlabeled. Rail Connect IRCTC. Password. Edit box. Unlabeled. Reset password.
Password తెలియకపోతే రీసెట్ చేసుకుంటావా?
Forgot user ID.
User ID forgot చేసుకున్నావా?
Proceed.
User ID forgot మర్చిపోయి ఉంటే దీని మీద మళ్ళీ తెలుసుకోవాలనుకున్నావా? వీటిలో ఏదో ఒకటి రీసెట్ పాస్వర్డ్ మీద ట్యాప్ చేసి ప్రొసీడ్ మీద కొట్టచ్చు. లేదంటే రీసెట్ పాస్వర్డ్ కొడితే పాస్వర్డ్ రీసెట్కి ఆప్షన్స్ వస్తాయి.
Forgot user ID.
User ID forgot అంటే దీని మీద ట్యాప్ చేస్తే మనకు అవి వస్తాయి. ఏదైతే మనం ఐఆర్సిటీసీలో యూజర్ ఐడిని కానీ ఐఆర్సిటీలో మన పాస్వర్డ్ని కానీ మర్చిపోయింటే రీసెట్ చేసుకుంటామో అదే మెథడ్ ఇక్కడ ఉంది.
Proceed. Collapse. Proceed. Forgot you. App logo. Register. G star star.
నేనేం చేస్తాను,
Unlabeled. Rail Connect IRCT. Password. Edit box.
password ఇచ్చేస్తాను.
Pass.
ఇక్కడ
Proceed.
Proceed మీద ట్యాప్ చేస్తాను. పాస్వర్డ్ ఇచ్చాను కదా.
Showing number keyboard.
ఇక్కడ ఏమొచ్చింది?
Real 1.
Number keyboard అని వస్తుంది, చూద్దాం.
Draw. Selfie. Enter OTP sent to your mobile number 94 **** *169.
Okay, OTP వస్తుంది. ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేద్దాం. ఓకే, ఎంటర్ చేశాను కదా, ఇప్పుడు ఓటీపీ వచ్చింది, ఎంటర్ చేశాను, వెరిఫై కూడా.
Verify. Window Real 1. Dialog. Real 1. Please fill slash modify details.
Please fill slash modify details.
GB Nagaraju.
Okay,
Nagaraju79@gmail.com. Edit box.
right
Disabled. G *** 4.
right.
94405111169. Submit.
ఇవి ఏమన్నా చేంజ్ చేసావా? నీ మెయిల్ ఐడి కానీ, నీ యూజర్ ఐడి కానీ, ఫోన్ నంబర్ కానీ, పేరు కానీ, ఏదన్నా Change చేసావా?
9 G disabled. Nagaraju GB Nagaraju.
ఏమి చేంజ్ చేయలేదంటే నువ్వు
Words. Characters. G B N.
ఇట్లా చెక్ చేసుకోవచ్చు అనమాట.
November.
మనం చెక్ చేసుకొని
Disabled. G *** 4 944 Z. Submit.
Submit మీద కొడదాం. నేనేం చేంజ్ చేయలేదు. Okay, right.
Showing number keyboard.
Next ఏమొచ్చింది?
Real 1. 1. Win 2. 1. Edit box. Window real 1. Set bin.
Pin set చేసుకోమంటుంది ఇక్కడ.
Set bin. Welcome exclamation mark.
Welcome exclamation mark,
Unlabeled. App logo. Unlabeled. Welcome exclamation. Set bin.
pin, MPIN set చేసుకో.
Sun. Window. Edit box. Window real 1.
Okay, నేను పిన్ సెట్ చేసుకుంటాను. ఓకే, ఇప్పుడు చూడండి, ఎంపిన్ 6 డిజిట్స్ ఎంపిన్ ఇవ్వంగానే మనకు కింద సెట్ పిన్ అని వచ్చింది. సెట్ పిన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ వచ్చేసింది registration done successfully, please login now.
Registration done successfully. Please log in now. Window real 1. Increase. Increase. OK. Registration done successfully. Please log in now. OK.
ఇప్పుడు ఓకే ఇచ్చేసింది. ఇప్పుడు మనకు రిజిస్ట్రేషన్ అయిపోయింది. IRCTC connect user IDs ఏది ఉన్నాయో, క్రెడెన్షియల్స్ ఏవి ఉన్నాయో వాటితో మనము రిజిస్ట్రేషన్ని సక్సెస్ఫుల్గా రైల్ వన్ యాప్లో చేసుకున్నాం. ఓకే ఇచ్చేద్దాం.
Collab. Loading icon. Window. Change language of an app.
App మళ్ళీ వచ్చింది,
Allow Real 1 to access this device's location. Selected. Precise. 1. Only this time. Don't allow.
Notifications వచ్చేస్తుంది మనకు login అయినా కానీ.
Only this time. While using the app. Not selected. While using the app.
While using the app ఇద్దాం.
Real 1.
Rail one
Don't allow. Allow. Allow Real 1 to send you notifications. Allow.
Allow.
Real 1. Journey Planner. Hi, GB.
ఇక్కడ నుంచి చూడండి, hi GB.
Journey Planner. Hi, GB. Journey Planner. Reserved. Reserved ticketing. Reserved.
ఇక్కడ నుంచి మనకు రైల్ వన్ యాప్ ఇంటర్ఫేస్ వచ్చింది. ఇందులో ఏమేమి ఉన్నాయి, ఏ ఏ అప్లికేషన్స్ ఉన్నాయి, ఏ ఏ సదుపాయాలు ఉన్నాయి అంటే మనం వివిధ రకాల ముందు చెప్పుకున్నట్టు వివిధ రకాల అప్లికేషన్స్ అంటే వేర్ is my train, తర్వాత NTS application, UTS, IRCTC, ixigo, ఇవన్నీ ఉపయోగించి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉపయోగించేవాళ్ళం మనం. అవన్నీ కాకుండా అన్నీ ఒకే చోట రైలుకు సంబంధించిన సదుపాయాలన్నీ ఒకే చోట పొందడానికి ఏర్పాటు చేసిన అప్లికేషనే రైల్ వన్. ఇది అఫీషియల్గా మనకు ఇండియన్ రైల్వే నుంచి వచ్చింది కాబట్టి ఇది మనం దీనిలో మిగతా అవి ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆప్షన్స్ ఎలా ఉపయోగించాలనే విషయాల్ని ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క దాని గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఈ రైల్ వన్ అప్లికేషన్ ఎలా లాగిన్ అవ్వాలి, ఏ ఏ మెథడ్స్ ఉన్నాయి అనే విషయాల్ని మనము తెలుసుకున్నాం కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ న్యూ యూజర్ అంటే యూజర్ ఐడిని క్రియేట్ చేసుకోవడం ఎలాగో అనే విషయాన్ని చూపించలేకపోయాను. దానికి కారణం ఏంటంటే ఆల్రెడీ నాకు 2 అకౌంట్స్ ఉన్నాయి, యూటీఎస్లో ఉంది, అలాగే ఐఆర్సిటీసీలో ఉంది కాబట్టి చూపించలేకపోయినాను. ఆల్మోస్ట్ ఆల్ రైల్ కనెక్ట్ అందరూ ఇప్పటికీ యూజ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే యూజర్ ఐడి, న్యూ యూజర్ ID ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది ఏదైనా ప్రాబ్లం ఉంటే కామెంట్లో తెలియచేయండి. దాన్ని కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపించే ప్రయత్నం చేస్తాం, యూజర్ ఐడి క్రియేషన్ ఎలా చేసుకోవాలనేది. అలాగే ఈ వీడియో నచ్చింది, అలాగే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
Notification from WhatsApp 8 comma Pegasus blank comma Telenor comma for 109.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో Suggestions ఇవ్వండి. Thank you one and all.